Welcome back to our channel. నేను మీ కావ్య. సో ఫిష్ వెంకట్ చనిపోయిన సంగతి అందరికి కూడా తెలిసిందే. ఆయన చనిపోయిన తర్వాత ఆయన అంత్యక్రియలకి ఫిలిం ఇండస్ట్రీ దూరంగా ఉంది. ఎందుకుందో ఎవరికి తెలియదు. వందలాది సినిమాల్లో హాస్య నటుడుగా అందరికీ పరిచయమయ్యాడు. ఇంకొన్ని సినిమాల్లో విలన్ క్యారెక్టర్స్ కూడా చేశారు. ఆయన చేసిన సినిమాలు సూపర్ he hit అయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని ఆరా తీసిన వాళ్ళే లేరు. కానీ సోనూ సూద్ రీల్లో మాత్రం విలన్, కానీ రియల్ లైఫ్లో మాత్రం ఒక హీరోగా కోవిడ్ టైంలో చాలామందికి ఎన్నో సేవలు అందించారు. అంతెందుకు, హైదరాబాద్లో ఉండే ట్యాంక్ బండ్ శివకు కూడా ఆయనే నేరుగా వచ్చి ఎన్నోసార్లు ఆయన కలిసిన సందర్భం, ఆయనకు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేసిన సందర్భం. ఇంకొంతమంది ఎవరైనా చిన్న చిన్న చిట్టి బిజినెస్లు స్టార్ట్ చేస్తే కూడా ఆయనే ఓపెనింగ్ చేసిన పరిస్థితులు కూడా చూసాం. ఇప్పుడు ఫిష్ వెంకట్ ఫ్యామిలీని కూడా తానే ఆదుకుంటానని ముందుకొచ్చాడు. అయితే ఎక్కడో విలన్ క్యారెక్టర్స్ చేస్తూ ఉండే, రియల్ లైఫ్లో హీరోగా ఉండే సోనూ సూదే ఇక్కడుండే తెలుగు ఇండస్ట్రీస్తో పెద్దగా పరిచయం లేకున్నా, ఇక్కడుండే తెలుగు ఇండస్ట్రీలో ఎక్కువ మూవీస్ చేయకున్నా ఫిష్ వెంకట్కి ఆర్థిక సహాయం చేయడానికి ముందుకొచ్చాడు. సో తను చనిపోయిన సంగతి తెలుసుకున్నాను, చనిపోకుండా ఉండి ఉంటే బాగుండు, ఆయన హెల్త్ కండిషన్ నాకు ముందే తెలిస్తే బాగుండేది, ఆయన ఆరోగ్యం మెరుగవ్వడానికి నేను సహాయం చేసేవాడిని, కానీ నేను విదేశాల్లో ఉండే కారణంగా నాకు ఈ విషయాలు తెలియలేదు, అందుకనే అంత్యక్రియలకు కూడా నేను రాలేకపోయాను అంటూ తన పిఏతో ఫిష్ వెంకట్ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడిన పరిస్థితి. అంతేకాదు, ఇప్పుడుండే ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు ఫిష్ వెంకట్ కుటుంబాన్ని వెంటాడుతున్నాయి. అందుకనే భవిష్యత్తులో నేను మీకున్నాను అనే భరోసాతో పాటు వెంటనే వాళ్ళ అకౌంట్కి ఆర్థిక సాయంగా లక్ష రూపాయలు పంపించాడు. సో ఇక్కడ సోనూ సూద్ లక్ష రూపాయలు పంపించాడా, లేదంటే ఆర్థిక సహాయం చేశాడా, భవిష్యత్తులో ఆయన ఉంటాను అండగా అని ఒక మాట ఇచ్చాడా, ఇవన్నీ కూడా మనం పక్కన పెడితే ఫిష్ వెంకట్ తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో మూవీస్లో యాక్ట్ చేశాడు. సూపర్ స్టార్స్తో యాక్ట్ చేసిన పరిస్థితి, ఎంతోమంది యంగ్ హీరోస్తో కూడా యాక్ట్ చేసిన సిచ్యువేషన్. కానీ ఆయన అంత్యక్రియలకు ఎవరూ కనిపించలేరు. అనాథగానే ఇండస్ట్రీ సంబంధించిన ఒక హాస్య నటుడు కోల్పోయిన తర్వాత కూడా ఇండస్ట్రీ పెద్దలు ఎవరు కూడా రాలేదు. పోనీ రాకున్నా ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా అయినా ఆయనకి సానుభూతి తెలిపినరా, లేదంటే వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటానని చెప్పారా, అది కూడా లేదు. అసలు ఫిష్ వెంకట్ ప్రస్తావనే సినీ ఇండస్ట్రీ తీయట్లేదు. అసలు ఎందుకు అనేది ఒక ఆశ్చర్యంగా ఉంటే, కనీసం ఒక మానవత్వం ఉండి, అండ్ అది తెలుగు ఇండస్ట్రీ అయినా, బాలీవుడ్ అయినా, టాలీవుడ్ అయినా, ఏ ఏ ఇండస్ట్రీ అయినా కూడా ఒక నటుడు నటుడే అని సోనూ సూద్ గుర్తించాడు. గుర్తించడంతో పాటు వాళ్ళ కష్టాలని తెలుసుకొని ఫ్యామిలీ పడుతున్న ఇబ్బందులు కావచ్చు, ఇప్పటి వరకు వాళ్ళకైనా వైద్య ఖర్చుల నుంచి వాళ్ళు గట్టెక్కాలి అని అంటే, అప్పుల బారి నుంచి బయటపడాలి అంటే వాళ్ళకి ఆర్థికంగా ఎంతో కొంత సహాయం చేయాలని ఆలోచించాడేమో. అందుకనే ఫిష్ వెంకట్కి లక్ష రూపాయల ఆర్థిక సాయం చేయడంతో పాటు భవిష్యత్తులో మీకు ఏ కష్టం ఉన్నా నేను అండగా ఉంటాను, ఖచ్చితంగా మళ్ళీ నన్ను మీరు ఏ ఇబ్బందులున్నా కూడా నాకు కాల్ చేయొచ్చు మీరు అనే ఒక భరోసా కూడా ఆ ఫ్యామిలీ మెంబర్స్కి అందించాడు.